ఆగు ఆగు, వస్తున్నా వస్తున్నా. ఇంకోటి ఏంటో తెలుసా, ఆడవారిని చంపినప్పుడు అప్పుడు ఎక్కడున్నారు అని అడుగుతుండొచ్చు మీరు. అది చేసే తప్పు కూడా మీరే. అది ఎందుకు తెలుసా, మీరు మాటలు బట్టి, మీ మాటల తీరు బట్టి మగవారు వస్తారు, గుర్తుందా? అది సంగతి. ఇంకోటి ఏంటో తెలుసా, ప్రతి ఒక్కరికి మనం రెస్పెక్ట్ ఇస్తాము. ఆ రెస్పెక్ట్ ఎంత ఉండాలో అంత ఉంటుంది. అదే మగవారికి ఓ అమ్మాయి మీద ఇష్టపడి వాడు సంవత్సరాల కాలమన్న ఎంబడబడతాడు, రెస్పాండ్ కారు. అది ఎందుకో తెలుసా, వాళ్ళకి ఇష్టమైతేనే వాళ్ళు రిప్లై ఇవ్వగలుగుతారు కాబట్టి అప్పుడే వీడు సక్సెస్ అవుతాడు, లేకుంటే కాడు. ఇది కూడా అంతే. ప్రతి ఒక్క విషయం ఏంటంటే ఆడవారి దగ్గర ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క అక్క, చెల్ల, అమ్మ అందరికీ వర్తించేటట్టే ఈ వీడియో చేస్తున్నా నేను. మీకు నచ్చిందా నచ్చలా నాకు తెలియదు కాబట్టి ప్రతి ఒక్క వీడియోలలో చూస్తున్నా కాబట్టి ప్రతి ఒక్క యూట్యూబ్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లలో కానీ రోజుకొక్క వీడియోనన్నా వస్తుంది. ఆ వీడియో చూడలేక భరించలేక అందుకే ఈ వీడియో చేయగలుగుతున్నా నేను. చాలా కోపం వస్తుంది నాకు, ఎందుకంటే బాగా వాడు ఎంతో కష్టపడి అంత కష్టపడి చేస్తుంటే వాడిని అంత నిరాశ చేసి వాడిని చంపడము, పిల్లల్ని చంపడము చాలా జరుగుతుంది. కాబట్టి ఇది వాళ్ళ కోసం మాత్రమే చేసేది నేను వీడియో. దయచేసి అలాంటి పనులు చేయకండి, మీరు అలాంటి నిర్ణయాలు తీసుకోకండి. మీరు బాగుంటేనే మగ జీవితాలు కూడా బాగుంటాయి. ఎందుకంటే మీరు లేని మగ జీవితం మనదే లేదు. కాబట్టి రెండు చేతులెత్తి చాలా కోరుకుంటున్నాను, దండం పెట్టి. అలాంటి పనులు మాత్రం చేయకండి. ముఖ్యంగా మీకోసం మాత్రమే ఈ వీడియో, లేడీస్ మాత్రమే ఇది వీడియో. ఓకేనా ఫ్రెండ్స్?